ఏం పేరండి మీ బాబు పేరు?
పి జశ్వంత్.
అసలు ఈరోజు ఈ మీటింగ్కి రావడం వల్ల ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు పేరెంట్ టీచర్ మీటింగ్ అని చెప్పేసి అయితే పెడుతున్నారు కదా, mega parent teacher meeting 2.0 అని చెప్పేసి అయితే కండక్ట్ చేస్తున్నారు స్కూల్స్లో. సో ఎలా అనిపిస్తుంది మీటింగ్ పెట్టడం వల్ల మీకు?
పిల్లల గురించి తెలియని విషయాలు తెలుస్తున్నాయి. ఇంట్లో పిల్లలు ఎలా ఉంటారు, స్కూల్లో ఎలా ఉంటారన్న ఒక ఒపీనియన్ అనేది ఇక్కడ తెలుసుకుంటున్నాం మేము. స్టడీ విషయం కానీ, ఇంకా అదర్ యాక్టివిటీస్ కానీ ఏదైనా కూడా ఇక్కడ ఈ మీటింగ్ వల్ల మాకు తెలుస్తుంది.
అంటే మీటింగ్ పెట్టడం వల్ల ఉపయోగం అంటారా మీకు?
100%. తెలియని మెసేజ్ తెలుస్తుంది కదండి. So very good message.
మరి స్కూల్స్ రీసెంట్గానే స్టార్ట్ అయ్యాయి కదా, ఎట్లా ఉంది మీ పిల్లలకి ఏమేమి ఇచ్చారు అసలు స్కూల్స్లో?
అసలు ఇది గవర్నమెంట్ స్కూలా అని కూడా జాయిన్ చేసిన పేరెంట్స్ మాకే తెలియడం లేదు. వీళ్ళని చూసి బయట వాళ్ళు కూడా ఎక్కడ చదువుతున్నారు, ఏంటి, పలానా గవర్నమెంట్ స్కూలు, అవునా ఇది గవర్నమెంట్ స్కూలా, ఆ యూనిఫామా అని వాళ్ళు కూడా మమ్మల్ని కూడా కండక్ట్ చేయండి, మేము కూడా జాయిన్ చేస్తాం అంటే ఒపీనియన్ లేని వాళ్ళు కూడా వాళ్ళకు ఒక ఒపీనియన్ వస్తుంది.
అంటే ఈ కొత్త యూనిఫామ్ చూసి
ఈ కొత్త యూనిఫామ్ చూడటం వల్ల వాళ్ళకంటూ ఒక ఒపీనియన్ వచ్చింది. ఒక యూనిఫామ్లోనే ఇంత చేంజ్ ఉంది అని అంటే ఒక స్టూడెంట్ భవిష్యత్తు ఇంకా ఎంతవరకు ఉంటుందనని ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రహిస్తున్నారు. సో ప్రతి పేరెంట్స్ కూడా తెలుసుకొని జాయిన్ చేస్తున్నారు.
అంటే యూనిఫామ్ బాగుందంటారు ఈసారి?
చాలా బాగుంది యూనిఫామ్. ఆ యూనిఫామ్ కంటే యూనిఫామ్ వెరీ గుడ్. ఇది గవర్నమెంట్ స్కూల్ యూనిఫామ్ అని ఎవరు గ్యాదర్ చేయలేకపోతున్నారు.
అందరూ ప్రైవేట్ స్కూల్ అనుకున్నా,
ప్రైవేట్ స్కూల్ అనుకుంటున్నారు. వాళ్ళకి మనం చెప్తే గానీ వీళ్ళు గవర్నమెంట్ స్కూల్ అని తెలియడం లేదు.
అంటే బ్యాగ్స్ కావచ్చు, బుక్స్ కావచ్చు, ఇవన్నీ ఎట్లా ఉన్నాయి?
A to Z. ఇంతకుముందు మా ప్రభుత్వం వాళ్ళ సింబల్ ఉండేది, బ్యాగ్ పైన కానీ బుక్స్ పైన కానీ ఎక్కడైనా సరే వాళ్ళ సింబల్స్ ఉండేవి. ఇక్కడ ఈ గవర్నమెంట్ ఏంటనంటే పొలిటీషియన్కి ఎడ్యుకేషన్కి అసలు సంబంధం లేదు. సో వాళ్ళు ఏం చేశారనంటే ఒక కోడ్ని ఏర్పాటు చేశారు. వాళ్ళ షూ మీద కానీ బెల్ట్ మీద కానీ సర్వేపల్లి రాధాకృష్ణ గారి ఫోటో కానీ యాడ్ చేశారు. సో ఇది బాగుంది, ఈ పరిపాలన బాగుంది.
మరి తల్లికి వందనం వేస్తా అన్నారు, వచ్చిందమ్మా మీకు?
వచ్చిందండి. ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలకి నాకు వచ్చాయి.
ఎలా అనిపిస్తుంది? అంటే ఇంతకుముందు ఒక పిల్లాడికి వచ్చేది, ఇప్పుడు ఇద్దరు పిల్లలకి వస్తుంది కదా.
ఒక బాబుకే వచ్చింది. నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలకి తల్లికి వందనం డబ్బులు వచ్చాయి. I will satisfaction. ఇద్దరు పిల్లలకి కూడా గవర్నమెంట్ ఏ ఉద్దేశంతో అయితే, నేనే కాదు ప్రతి పేరెంట్ కూడా ఏ ఉద్దేశంతో అయితే డబ్బులు వేశారో ఆ డబ్బులు దానికి మాత్రమే ఉపయోగించాలి, పర్సనల్ ఖర్చులకి ఉపయోగించుకోకూడదన్న ధ్యేయంతో గవర్నమెంట్ వేశారు కాబట్టి ప్రతి పేరెంట్స్ కూడా దానికే ఉపయోగించాలి. ప్రతి తల్లిదండ్రులు కూడా సాటిస్ఫాక్షన్ అయ్యారు.
అంటే మరి ముఖ్యంగా మిడ్ డే మీల్ ఏదైతే ఉందో మధ్యాహ్న భోజన పథకం, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంలో సన్న బియ్యం పెడుతున్నారు ఈ గవర్నమెంట్ ఈ అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లో. ఏమంటున్నారు పిల్లలు సన్న బియ్యంతో భోజనం ఎలా ఉందంటున్నారు?
బాగుంది. పిల్లలకి స్కూల్లో చెప్పేది కూడా ఇంట్లో పేరెంట్స్ కూడా చెప్పాలి, తినండి, తింటేనే కదా బాగుందా బాగోలేదన్న తెలిసేది. సో.
బాబుకి కొంచెం మార్పు కూడా వస్తుంది. అంటే బేగా పేరెంట్స్ మీటింగ్ అని 2 రోజులు ముందుగానే చెప్పారు హెచ్ఎం సార్ గారు.
నాన్న కానీ తండ్రి కానీ ఇద్దరు ఎవరో ఒకళ్ళు రావాలని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత వస్తే బాగానే చెప్పారు. మీటింగ్ కూడా బాగానే జరిగింది.
ఏం చెప్పారు మీటింగ్లో?
అంటే గంజాయి గురించి, పిల్లోడు స్కూల్లో ఎట్ట చదువుతున్నాడా, మళ్ళీ ఇంటికి వచ్చి ఒక గంట చదివిస్తున్నారా లేదా అని చెప్పి హెచ్ఎం సార్ గారు, ఎమ్మెల్యే గారు వాళ్ళందరూ చెప్పారు, బాగానే చెప్పారు. అంటే ప్రతి తల్లిదండ్రులు కూడా ఇక్కడ స్కూల్లో బాధ్యత కాకుండా ఇంటి దగ్గర కూడా కొంచెం తల్లి కేర్ తీసుకుని ఒక గంట చదివిస్తే బాగుంటుందని చెప్పి కూడా పెద్దలు హెచ్ఎం సార్ గారు చెప్పారు, బాగానే చెప్పారు.
మరి ఏమనిపిస్తుంది ఇప్పుడు ఇంత శ్రద్ధ తీసుకుని ఇంతకుముందే ఉన్న గవర్నమెంట్లో చెప్పేవారండి మీటింగ్ పెట్టి?
అంటే ఇంత శ్రద్ధ తీసుకునేవారు కాదు, కొంచెం ఇప్పుడు కొంచెం బాగానే తీసుకుంటున్నారు.
బాగానే తీసుకుంటున్నారా? ఎలా ఉందండి మీ పిల్లలకి స్కూల్లో చదువు కావచ్చు, మన రీసెంట్గా బ్యాగ్ కానీ ఇవన్నీ ఇచ్చారు కదా, బుక్స్, యూనిఫామ్ ఇవన్నీ ఇచ్చారు, బాగానే ఉన్నాయండి?
బాగానే ఉన్నాయండి, అవన్నీ ఇచ్చారు, బాగానే ఉన్నాయి. ముందు ముందు కూడా స్టడీ కూడా బాగానే ఉంటుందేమో అని చెప్పి, అంటే మేము అవనిగడ్డ నుంచి వచ్చామండి, ఇంకా కానూరులో ఉంటున్నాము.
ఓకే.
ఇంకా కానూరు నుంచి అక్కడ స్కూల్ కొంచెం బాగోలేదని చెప్పేసి ఇంకా పడమట హై స్కూల్ అంటే బాగుంటుందని చెప్పి అక్కడ చెప్పారండి. సరే అక్కడ నుంచి తీసుకొచ్చి పిల్లోడికి ఇక్కడ అప్పచెప్పారండి. కొంచెం భయం వేసిందండి, అంత దూరం నుంచి ఇక్కడ తీసుకొస్తాను, మళ్ళీ బాబు బయటికి వెళ్ళిపోతాడేమో, ఏదైనా గంజాయికి గింజాయి ఏదో అలా అలవాటు అయిపోతాడేమో అని చెప్పి కూడా చాలా భయపడ్డానండి. లేడని ఇక్కడ అందరూ హెచ్ఎం సార్ కానీ అందరు సార్ వాళ్ళు కానీ అందరూ అసలు గేట్ దగ్గర పిల్లోడిని అసలు బయటికి అయితే వదిలిపెట్టట్లేదండి. 4 రోజులు నేను కూడా కేర్ తీసుకుని ఇక్కడే కూర్చున్నానండి. కూర్చుంటే అసలు ఆ గేట్లో నుంచి బయటికి వెళ్ళనివ్వట్లేదండి పిల్లోళ్ళకి.
మరి మీ పిల్లలకి ఇవన్నీ యూనిఫామ్ ఇవన్నీ ఇస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది? ఇవన్నీ ఎవరు ఇస్తున్నారో తెలుసా?
తెలుసండి, చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారండి.
ఇంకా మరి భోజనం విషయం ఎలా ఉంది? ఇప్పుడు సన్న బియ్యంతో పెడుతున్నారు, ఇప్పుడు సన్న బియ్యంతో పెడుతున్నారంట, మీ అబ్బాయి చెప్పాడా మీకు?
చెప్పాడు సార్.
ఏం చెప్పాడు? భోజనం ఇప్పుడు బాగుందని చెప్పాడా, అంతకుముందు బాగుందని చెప్పాడా?
ఇప్పుడు ప్రభుత్వం మారింది కదా, కొంచెం ఇక్కడైతే బాగానే ఉంది సార్.
8వ క్లాస్ పాప, 7వ క్లాస్.
ఏడో క్లాసు. మరి ఈరోజు ఎందుకు వచ్చారు స్కూల్కి మీరు?
ఈరోజు పేరెంట్స్ మీటింగే ఉందన్నారండి. ఇదిగోండి మా పాప.
ఓకే, మీ పాపనా?
మా పాప అండి.
ఓకే ఓకే ఓకే, ముందుకు రండి.
దా.
మరి మీటింగ్ వచ్చారు కదా, ఏం చెప్పారు అసలు మీటింగ్లో?
మీటింగ్లో అన్నీ చెప్పారండి. అన్నీ బాగా చేస్తున్నాం, శ్రద్ధ తీసుకుంటున్నాం, స్కూల్ ఇంకా ఇంకా డెవలప్ అవుతుంది, మీ పిల్లలు ఇంకా బాగా చదవాలి అని మీటింగ్లో అన్నీ వాస్తవంగా అన్నీ చెప్పారు.
మరి ఇంతకుముందు మీ పిల్లల కోసం ఇలా మీటింగ్లు పెట్టి చెప్పేవాళ్ళమ్మా ఇంతకుముందు?
ఇంతకుముందు తక్కువ అండి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక బాగా శ్రద్ధ తీసుకున్నారు. బాగా ప్రతిదీ ఏదైనా సరే, ఏ పథకం అయినా సరే బాగా చేస్తున్నారు. లోకేష్, చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రభుత్వం వచ్చినాక ఆడపిల్లలకి, ఆడవాళ్ళకి ఏదైనా పథకం, స్కూల్ పిల్లలకి బస్సు కానించి, పెద్దవాళ్ళకి పెన్షన్ కానించి ఈ ప్రభుత్వం వచ్చినాక అన్నీ బాగా చేస్తున్నారండి.
అన్నీ బాగా చేస్తున్నారు.
చేస్తున్నారు.
గ్యాస్ ఇస్తా ఉన్నారు, ఇచ్చారమ్మా?
గ్యాస్ కూడా ఇచ్చారండి.
గ్యాస్ కూడా ఇచ్చారు.
ఇద్దరు పిల్లలకి తల్లికి వందనం వేశారండి.
మీ కుటుంబానికి ఏమేమి వచ్చాయి? మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు, అసలు ఏమి వచ్చాయి అసలు?
మా కుటుంబానికి మా పిల్లలిద్దరికి తల్లికి వందనం వచ్చిందండి. గ్యాస్కి డబ్బులు వేశారండి. త్వరలోనే బస్సు ఫ్రీ పెడతా అన్నారు కదా. ఒక్కొక్కటి వాళ్ళు చేసిన వాళ్ళు అమలు చేసింది అంతా.
అంటే మీ అత్తయ్య వాళ్ళకి కానీ మీ మామయ్య వాళ్ళకి కానీ ఎవరికి పెన్షన్ వస్తుందా?
అత్తయ్య గారికి వస్తుందండి.
పెన్షన్ వస్తుంది.
వస్తుందండి.
పెన్షన్ పథకం కూడా మీ ఇంట్లో వస్తుంది.
మా అమ్మగారికి మా నాన్నగారికి రాదు. మా తమ్ముడు, మా బెదరు, మా సిస్టర్ ఇక్కడే చదువుకున్నారు.
ఆహా!
మా బెదరు ఇక్కడ చదువుకున్నాకే తన పోలీస్ జాబ్ వచ్చింది.
ఓకే.
మా కుటుంబంలోనే 3 తరాల వాళ్ళు చదివారు ఇక్కడ.
ఈ స్కూల్లో.
యా అవునండి.
అందుకే మళ్ళీ మీ పిల్లలు చదివిస్తున్నారు. ఆ!
మా సిస్టరు, మా బెదరు చదివారు మా తరం అప్పుడు.
ఆ!
తర్వాత మా సిస్టర్ వాళ్ళ పిల్లలు చదివారు. ఇప్పుడు మా పిల్లలు.
ఆ! ఆ!
అలా 3 తరాల వాళ్ళు చదివారు అనమాట.
ఓకే. మరి ఇప్పుడు అప్పటికి ఇప్పటికి ఏమైనా స్కూల్లో మార్పు వచ్చిందమ్మా ఈ లోకేష్ గారు వచ్చిన తర్వాత?
వచ్చిందండి, బాగా వచ్చింది.
హ్మ్.
ప్రతిదీ తిండి కానించి తినే విషయంలో అయినా, బట్టల విషయంలో అయినా ప్రభుత్వం మారినాక అమ్మఒడి, అమ్మకు తల్లికి వందనమే కానీ, ఏదైనా సరే స్కూలు నీట్గా ఉంచడమే కానీ, ప్రతీదీ అన్నీ చాలా చాలా బాగా చేస్తున్నారండి ఈ ప్రభుత్వం.
హ్మ్. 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 అంటే ఇక్కడ స్కూల్లో అన్నం విషయం ఏం చెప్తున్నారు? మధ్యాహ్నం భోజనం పథకం పెడుతున్నారు కదా! అంటే స్కూల్లో బియ్యం అదే అన్నం బాగోట్లేదు, ఇంటికాడ తింటాం అంటున్నారా? ఇక్కడే తింటాం అంటున్నారా?
ఇక్కడే తింటామంటున్నారు పిల్లలు.
ఆ!
ఇదివరకు ప్రభుత్వంలో, అంతకితం ప్రభుత్వంలో తినేవారు కాదండి.
ఆ!
పురుగులు, రాళ్ళు ఏవో ఒకటి వచ్చేవని చెప్పేవారు.
హ్మ్.
ఈ ప్రభుత్వం మారినాక తినే ఫుడ్ అంతా బాగుందని చెప్పి చెప్తున్నారు పిల్లలు కూడా.
సన్న బియ్యం పెడుతున్నారని చెప్పారా ఆ విషయం?
పెడుతున్నారండి.
హ్మ్.
అన్నీ ప్రతీదీ బాగా డెవలప్ అయిందండి.
హ్మ్. హ్మ్.
నా చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా చూస్తే బాగా డెవలప్ అయ్యింది.
హ్మ్.
ఇంకా ఇంకా ప్రైవేట్ స్కూళ్ళు మించి ఇంకా ఇది ఇంకా పైకి వెళ్ళాలని.
హ్మ్. అంటే లోపల ఒకటి ఉంటది కదమ్మా! మనం పక్కింటి వాళ్ళు ప్రైవేట్ స్కూల్‌కెళ్తే మా పిల్లలు కూడా ప్రైవేట్ స్కూల్‌లో జాయిన్ చేసుకుంటే బావుంటదని అలా అనిపించలేదు.
కానీ నాకు ఎప్పుడూ అలా అనిపించలేదండి, అస్సలు అనిపించలేదు. ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళు ఎంతో పెద్ద పెద్ద స్కూళ్ళు ఉన్నా కూడా వాటికి మించి ఇది డెవలప్ అవుతుంది.
హ్మ్.
Government school, high school
హ్మ్. అంటే లోకేష్ గారు కూడా అంటున్నారమ్మా, ఆ ప్రైవేట్ స్కూల్‌కి తలదన్నేలా గవర్నమెంట్ స్కూల్‌లో మారుస్తాను. ఇక్కడ పిల్లలు పోటీ పడేలా చేస్తా అనేసి. నిజంగా అలా చేయగలుగుతారా ఆయన?
చేయగలుగుతారండి, ఖచ్చితంగా చెప్పగలరు.
హ్మ్.
ఎందుకంటే ఈ ప్రభుత్వం మారినాక చాలా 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 శ్రద్ధ తీసుకొని పిల్లల విషయంలోనే కానీ, ఆడవాళ్ళ విషయంలోనే కానీ, పెద్దోళ్ళ విషయంలోనే కానీ చాలా చాలా డెవలప్ అయ్యి చాలా చాలా శ్రద్ధ తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ కుటుంబంలో శ్రద్ధ తీసుకున్నట్టుగా ఇంకా ఇంకా చెయ్యాలని కోరుకుంటున్నా నేను.
హ్మ్. ఓకే.
ఇంకా ఇంకా చెయ్యాలి.
మరి ఏం చెప్తారు? ఇన్ని మార్పులు తీసుకొచ్చారు మీ పిల్లల కోసం లోకేష్ గారికి. ఏం చెప్తారు లోకేష్ గారికి?
ఆయనగా నా నా పేరు పేరున లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి పేరు పేరున వాళ్ళందరికీ నా తరపు నుంచి ధన్యవాదాలు చెప్తున్నానండి. ఇంకా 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 మంచి పథకాలు రావాలని, ఇంకా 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 చెయ్యాలని కోరుకుంటున్నా.
హ్మ్. ఓకే అండి.
ఓకే.
9th class. ఎలా అనిపిస్తుంది ఈరోజు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్కి వచ్చారు కదా?
బాగుంది. అందరినీ కనుక్కొని మొత్తం పిల్లలకి బుక్స్ ఏంటి, బ్యాగులు ఏంటి అన్ని ఇవ్వడము, ఇట్లా మెగా పేరెంట్ మీటింగ్ జరుగుతుందని చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు ఎలా చదువుతున్నారు ఏంటి అన్నీ కూడా తెలుసుకోవడానికి అంతా కూడా బాగుంది.
అంటే ఏదో స్కూల్లో చదువు చెప్పడమే కాకుండా పిల్లలు ఇంటి దగ్గర ఎలా ఉంటున్నారు ఏంటని తెలుసుకోవడానికి మీటింగ్ పెట్టారు కదా. ఇంతకుముందు మరి ప్రభుత్వం ఇటువంటి శ్రద్ధ తీసుకుందా అండి?
లేదండి, లేదు. ఇప్పుడైతే పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటో ప్రతి పేరెంట్ని పిలిచి ఎంక్వైరీ చేయడము, మేము అడిగిన దానికి వాళ్ళు సమాధానం చెప్పడం ఏంటి, ప్రభుత్వం ద్వారా వచ్చే పథకాల ద్వారా అంతా కూడా ఉపయోగంగా ఉంది, బాగుంది. మునుపుడు మీద ఇప్పుడు బాగుంది.
ఎలా ఉందండి పిల్లలకి? గత ప్రభుత్వంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది? ఏమైనా మార్పులు వచ్చాయా మరి?
వచ్చినాయండి. ఎందుకంటే అంతకుముందు ఇంత జాగ్రత్తలుగా తల్లిదండ్రులు పిలిచి పిల్లల గురించి మాట్లాడడం ఏంటి ఏమి ఉండేవి కాదు. ఇప్పుడు పిల్లల గురించి వాళ్ళు శ్రద్ధ తీసుకోవడం, పైనుంచి ప్రభుత్వం ద్వారా పేరెంట్స్ని అడగడం ఎలా ఉందో ఏంటో అంతా ఇప్పుడు నచ్చింది. స్కూల్ అయితే ఇప్పుడు బాగుంది, పిల్లలు చదువుకుంటున్నారు ఏంటి అనేది.
ఓకే, మరి ఇప్పుడు పిల్లలకి యూనిఫామ్ ఎలా ఉంది? పక్కన మీ అబ్బాయి యూనిఫామ్ వేసుకున్నాడు. ఇంతకుముందు వేసుకున్న యూనిఫామ్ ఎట్లా ఉందండి, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడుది నచ్చింది మాకు. ఇంతకుముందు యూనిఫామ్ కన్నా ఇది బాగుంది అనిపించింది. అంటే వాళ్ళు ఇచ్చిన మెటీరియల్ ఏంటి, బ్యాగ్లు ఏంటి, బుక్స్ ఏంటి అన్నీ కూడా క్వాలిటీ పరంగా మునుపుడు మీద ఇప్పుడు నచ్చినాయి.
అంటే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారంటే యూనిఫామ్ చూసి ప్రైవేట్ స్కూలా ఏంటని చెప్పి.
మ్యాక్సిమం చైతన్య స్కూల్ది యూనిఫామ్ది పెద్ద డిఫరెంట్ లేదు. మ్యాక్సిమం చైతన్య స్కూల్ యూనిఫామ్ లానే ఉంది, ప్రైవేట్ స్కూల్ యూనిఫామ్ లాగానే ఉంటుంది. క్లాత్ వైజ్గా ఏంటి మొత్తం కూడా బాగుంది, బాగున్నాయి.
బ్యాగ్ కావచ్చు, ఇవన్నీ బాగున్నాయి.
షూస్ ఏంటి, బ్యాగ్ ఏంటి, ఇచ్చిన బుక్స్ పరంగా పెట్టే లంచ్లో శ్రద్ధ తీసుకోవడం అంతా కూడా చాలా బాగుంది.
ఏంటి లంచ్ ఏంటి, మీరు క్యారేజ్ పంపిస్తున్నారా లేదంటే ఇక్కడ సన్న బియ్యం పెడుతున్నారు కదా, ఇక్కడే తింటున్నారా?
లేదు, మేము పోయిన సంవత్సరం వరకు బాక్స్ కట్టి పంపించేదాన్ని. ఇక్కడ స్టార్ట్ అయిన కాడి నుంచి లంచ్ బాక్స్ అవసరం లేదు, స్కూల్లో బాగుంటుందని చెప్పి స్కూల్లోనే తింటున్నారు
అంటే సన్న బియ్యం పెడుతున్నారని చెప్పేసి ఇక్కడే తినమని చెప్తున్నారా?
ఇంకా.
మీరే చెప్తున్నారు.
అవును, వాళ్ళే అంతకుముందు నాకు లంచ్ కట్టు బాగోట్లేదు అనేవాళ్ళు. ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి లేదు, లంచ్ బాగుంటుంది, రోజు మెనూ మారుతుంది, మాకు మేము స్కూల్లో తినేస్తామని చెప్పని వద్దంటున్నారు వాళ్ళే.
ఎలా ఉంది అంటున్నాడు, బాగుంది అంటున్నాడు అబ్బాయి.
బాగుంది అంటున్నారు. వాళ్ళు ఇచ్చే దాని గురించి కాదు కానీ పిల్లలకి ఎడ్యుకేషన్ బాగుంది, బుక్స్ అన్నీను బ్యాగ్లు అవి ఇవ్వడం అదంతా కూడా బాగుంది.
సరే, మరి స్కూల్స్లో ఒక్క సంవత్సరంలో ఇన్ని మార్పులు వచ్చాయి కదమ్మా, ఎవరి వల్ల వచ్చాయో తెలుసా?
లోకేష్ గారు వల్ల, నారా లోకేష్ గారు వల్ల, ఇంకెవరి వల్ల వస్తాయి?
ఓకే, బాగానే చేస్తున్నారు ఆయన విద్యాశాఖ మంత్రిగా.
అవును, చేస్తున్నారు.
మరి ఒక తల్లిగా ఏం చెప్తారు ఆయనకి?
ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటాం మా పిల్లలకి ఇంత మంచి చదువు అది ఇస్తున్నందుకు.
ఆయన అంటున్నాడు నా పిల్లడు అంటే దేవాన్స్ ఎట్లా వెళ్తున్నాడో మిగతా వాళ్ళు కూడా అట్లానే వెళ్ళాలి, అదే బ్యాగ్ వాడాలి.
ఆయన అన్న ప్రకారం నిలబెట్టుకున్నారు, మాట అన్న ప్రకారమే. యూనిఫామ్ దగ్గర నుంచి వాళ్ళు వేసుకునే షూస్ వరకు క్వాలిటీ పరంగానే ఏదన్నా కానీ ప్రైవేట్ స్కూల్కి తీసిపోకుండా ఇచ్చారు.
మార్పు వచ్చింది అంటారు చాలా.
మార్పు వచ్చింది.
ఏం చెప్పారు స్కూల్లో మీటింగ్ ఏం చెప్పారు?
స్కూల్లో అదే పిల్లలకి ఇప్పుడు ట్యాప్లు ఇచ్చి టీవీలు చూసి ఇలా పాడవకుండా శుభ్రంగా చదువుకుంటున్నారా లేదా చూడాలి, ఇవన్నీ చెప్పారండి. బాగా చెప్పారు.
మరి మీ మీటింగ్కి రావడం మంచిదా అంటారా మీకు?
మంచిదండి మాకైతే. ఎందుకంటే నెలకు ఒకసారి పెట్టినా ఇలాగా పర్వాలేదండి. ఎందుకంటే ఇంటి దగ్గర పిల్లలు వస్తున్నారు, వాళ్ళు చదువుకుంటున్నారు అని చూస్తాం, మేము పనుల్లో పడిపోతాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చామంటే మనకి పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటి ఇవన్నీ తెలుస్తాయండి.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైనా మార్పులు వచ్చాయమా మీ పిల్లలకి స్కూల్స్ విషయంలో?
స్కూలు అన్నీ బుక్స్, డ్రెస్ అవి బాగానే ఉన్నాయండి. షూ అన్నీ బాగున్నాయి. అన్నీ బాగా చదువుతున్నారు కూడా. ఇంట్రెస్ట్గా ఇంటికి వచ్చిన తర్వాత కూడా శుభ్రంగా చదువుకుంటున్నారండి.
ఏంటి భోజనం విషయం ఏంటి, క్యారేజీలు కడుతున్నారా ఇక్కడ తింటున్నారా?
క్యారేజీలు అసలు లేదండి. ఈ టిప్ అయితే అసలు క్యారేజీ అంటూ లేదండి. స్కూల్లోనే తింటామంటున్నారండి. క్యారేజీ కడతానన్నా స్కూల్లోనే తింటాము.
ఎందుకు తింటామంటున్నారా అడిగారా మీరు?
అడిగాను.
ఇంతకుముందు తిన్నానే దానికి ఇప్పుడు ఎందుకు తింటున్నావు?
అంటే క్యారేజీ పట్టుకెళ్ళమ్మా అన్నా అసలు వద్దు, అక్కడ బాగుంటుంది తింటాము అని చెప్పేసి చెప్తున్నారు.
సన్నం బియ్యం పెడుతున్నారంట స్కూల్లో, తెలుసా మీకు?
తెలుసండి. అందుకనే తింటామని చెప్పి తింటున్నారండి. మా చిన్న పాప తినేది కదండి అలా, ఇప్పుడైతే తింటాము, ఆ స్కూల్లో బాగుంటుందమ్మా నేను తింటాలే, నువ్వు క్యారేజీ వండొద్దు పనికి వెళ్ళిపోమని చెప్తుంది.
మరి యూనిఫామ్ ఎలా ఉందమ్మా? గతంలో యూనిఫామ్ ఎలా ఉంది, ఇప్పుడు కొత్త యూనిఫామ్ ఎలా ఉంది?
ఇప్పుడు కొంచెం మోడల్గానే ఉందండి, బాగుంది డ్రెస్.
మరి ఇవన్నీ మార్పు రావడానికి ఏంటో కారణం ఏంటో తెలుసా?
ఇప్పుడు కొత్త ప్రభుత్వం వల్ల వచ్చిన మార్పు అనుకుంటున్నామండి.
లోకేష్ గారు ఇవన్నీ మార్పులు తీసుకొచ్చారు. ఏం చెప్తావు మరి లోకేష్ గారికి?
తీసుకొచ్చారండి. Thanks చెప్తామండి.
Thanks చెప్తా మీ పేరెంట్స్ తరఫున. మరి తల్లికి వందనం పడిందమ్మా?
అవునండి. పడిందండి, ఇద్దరికి పడిందండి.
ఇద్దరికి పడింది. ఎంతమంది పడేది?
ఇద్దరు అంటే ఒకరికి, అంటే ఒకరికి పడేదండి, ఇద్దరు చదివితే ఒకరికి పడేదండి.
ఒకరే పడేది. మరి ఇప్పుడు ఎంతమంది పిల్లలు చదివితే అంతమందికి పడుతుంది కదా, మరి ఇద్దరికి పడింది కదా, సంతోషమా?
మా పిల్లలు ఇద్దరు పిల్లలండి. చాలా సంతోషం అండి, చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషం. మరి ఇంకేం చెప్తావు అమ్మా, ఏం చెప్తావు మరి ఇన్ని మార్పులు వచ్చాయి కదా లోకేష్ గారికి?
చాలా మార్పులు. స్కూల్‌కి కూడా కార్పొరేట్ స్కూల్‌కి వెళ్ళినంత ఆనందంగా ఉంది. ఇంటికాడ చాలామంది అడుగుతున్నారు ప్రైవేట్ స్కూల్‌లో జాయిన్ అయ్యావా ఏంటి యూనిఫామ్ మారిందంటే, కాదు గవర్నమెంట్ స్కూలే లోకేష్ గారి వల్ల మారినాయి అని చెప్పామండి.
షూస్ ఇవన్నీ బ్యాగ్ కావచ్చు, ఇవన్నీ మంచి క్వాలిటీగా ఉన్నాయమ్మా?
చాలా క్వాలిటీగా ఇచ్చారు మొత్తం.
తెలుసా ఎవరి వల్ల వచ్చింది ఇదంతా?
లోకేష్ గారి వల్లేగా.
లోకేష్ గారి వల్ల. పేరెంట్ టీచర్ మీటింగ్కి వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది మీటింగ్కి రావడం పట్ల?
ఉందండి. బాగానే ఉంది. చాలా బాగానే ఉంది. ఇప్పుడు నారా లోకేష్ గారికి కూడా నా తరపు నుంచి ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. ఇప్పుడు స్కూల్లో బట్టలు ఇచ్చారు, బాగానే ఉన్నాయి. క్లాత్ కూడా బాగానే ఉంది. అన్నం కూడా పెడుతున్నారు మధ్యాహ్నం పూట.
సన్న బియ్యంతో పెడుతున్నారంట కదమ్మా, ఇంత ముందుకు ఇప్పుడు ఏమైనా మార్పు వచ్చిందని చెప్పిందా మీ పాప?
మార్పు వస్తుందండి కొంచెం, పర్వాలేదంట. పాప కూడా ఇక్కడే తినేస్తుంది అన్నం. ఇప్పుడు నేను కూడా వెళ్దామని అనుకుంటున్నా, తిని చూద్దామని.
తిని చూద్దాం అనుకున్నా.
బూట్లు ఇచ్చారు పాపకి, షూస్ ఇచ్చారు, బట్టలు ఇచ్చారు, బాగానే చూసుకుంటున్నారు.
ఓకే. అన్నీ బాగున్నాయమ్మా బ్యాగు, బూట్లు, షూస్ ఇవన్నీ?
ఇలా బ్యాగ్ కూడా ఇచ్చారండి మా పాపకి, బాగానే ఉంది. తల్లి వందనం పడింది మాకు. గ్యాస్ 13,000 పడిని.
ఎంతమంది పడిందమ్మా మీకు?
ఇది 1500 కూడా వేస్తారంట సీఎం గారు చెప్పారు.
ఆ! ఓకే. ఓకే. ఆ!
చాలా బాగానే ఉంది ఇప్పుడు ఈ సీఎం గారు వచ్చాక.
ఓకే.
సరే, ధన్యవాదాలండి.
స్కూల్లో?
బాగా చదువుతున్నారు పిల్లలు.
ఆ! ఎవరు చదువుతున్నారంటాను?
మా పాప అండి,
పాప. ఒక పాప చదువుతుందండి. ఏం చదువుతుందండి మీ పాప?
6th class.
6th class. ఏమనిపిస్తుంది అసలు ఈరోజు మీరు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్‌కి వచ్చారు. 2.0 మీటింగ్‌కి. అసలు ఈ మీటింగ్‌కి వచ్చారు కదా! అసలు ఎందుకు ఈ మీటింగ్ పెట్టారు? ఈ మీటింగ్ పెట్టడం వల్ల మీకు ఉపయోగమేనా? అసలు ఏమనుకున్నారు మీరు?
ఉపయోగం చాలా బాగుంది.
హ్మ్.
స్టడీ అంతా బాగా చెప్తున్నారు.
హ్మ్.
యూనిఫామ్ కూడా చాలా మంచి ప్రైవేట్ స్కూల్ టైపు బాగున్నాయి యూనిఫామ్ అండి.
హ్మ్. హ్మ్.
చాలా నీట్గా ఉన్నాయి, బాగున్నాయి.
హ్మ్. ఇదంతా ఎవరి వల్ల మారిందో తెలుసా మీకు?
అది తెలుసండి, నారా లోకేష్ గారి వల్ల.
ఎవరు? హ్మ్. మరి లోకేష్ గారు వచ్చిన తర్వాత మీకు యూనిఫార్మ్ మారిందంటున్నారు.
అవి
బుక్స్ వచ్చాయి కొత్తగా, బ్యాగ్స్ వచ్చాయని చెప్తున్నారు. సో ఏం చెప్తారు ఆయనకి?
ఆయన చాలా చాలా thanks అండి.
హ్మ్.
అలా ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అండి ఇది.
హ్మ్.
చాలా నెంబర్ 1 బాగా చేస్తున్నారు, అన్నీ బాగా చేస్తున్నారండి.
హ్మ్. మరి మీ పాప భోజనం స్కూల్లో చేస్తుందా? లేదంటే ఇంటికాడ మీరు బాక్స్ పంపిస్తున్నారా?
స్కూల్లోనే చేస్తుందండి, స్కూల్లోనే చేస్తుంది.
స్కూల్లోనే చేస్తుందా? ఆ! ఎలా ఉందని చెప్తుందా మీ పాప?
అంత బాగుంటుందండి, రోజు బాగుంటుంది అంటున్నారు.
హ్మ్.
నేను రోజు అడుగుతున్నా అండి, ఎలా ఉంటుంది, ఏం కూర అమ్మా ఏంటంటే, నాకు రోజుగా రకం బాగుంటుంది, సన్న బియ్యం పెడుతున్నారంట, అంత బాగుంటుందండి అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కూడా తిన్నా మొన్న వచ్చి నేను కూడా తిన్నా, చాలా బాగుంది, బాగుందండి.
ఆ! మీకేమనిపించింది? హ్మ్.
ఇదివరకు కడుపు నొప్పి వచ్చేసేదాన్ని, మా పాప ఏడ్చేసేది, నాన్న తినలేకపోతున్నా, క్యారేజ్ పెట్టినా అన్న ఇదివరకు ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సన్న బియ్యం పెడుతున్నారు, అంత బాగుంది.
హ్మ్.
నేను కూడా చెక్ చేశానండి, చాలా బాగుంది.
హ్మ్. హ్మ్. ఏంటి మరి మీ పిల్లలు చదువుతున్నారా లేదా అని చెప్పి మీకు తెలియజేయడానికి ఈ మీటింగ్ పెట్టేసి ఇలా తెలియజేస్తున్నారు కదా! ఇంతకుముందు ఏ గవర్నమెంట్ అయినా ఇలాంటి శ్రద్ధ తీసుకుందండి పిల్లల విషయంలో?
ఇలా శ్రద్ధ తీసుకోలేదండి, ఇంతకుముందు శ్రద్ధ తీసుకోలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బాగా పేరెంట్స్ మీటింగ్ పెట్టి మంచి అన్నీ బాగా చెప్తున్నారండి.
హ్మ్. హ్మ్.
చాలా బాగుంది ప్రభుత్వంలో,
ఓవరాల్‌గా ఎలా ఉందండి గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
నెంబర్ 1 అండి, చాలా బాగుంది.
హ్మ్. ఓకే.
ఓకే.
చేయడం అసలు ఏంటి దీని ఉద్దేశం ఏంటంటే ఏం చెప్తారు అసలు?
అందరికీ నమస్కారం. ఈరోజు మనం మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం రాష్ట్రంలో కూడా అన్ని స్కూల్స్లో, గవర్నమెంట్, ప్రైవేట్ ఇంకా ఎయిడెడ్ అన్ని స్కూల్స్లో ఈ మెగా టీచర్స్ మీటింగ్ అనేది కండక్ట్ చేస్తున్నాము. మన జిల్లాలో మాత్రం 1457 స్కూల్స్లో కండక్ట్ చేస్తున్నాము. అన్ని స్కూల్స్లో కూడా ఇలా కలెక్టర్ సార్ ఒక స్కూల్స్కి వెళ్ళారు, నేను ఒక స్కూల్కి వచ్చాను. ఇంకా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా వేరే వేరే స్కూల్స్కి వెళ్ళారు. అండ్ ఇంకా మనకి డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్న ఆఫీసర్స్ ప్రతి ఒక్కరు కూడా, అంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న డిఈఓ, ఇంకా ఎంఈఓస్, ఇంకా ఎంఆర్ఓస్, ఎంపీడీఓస్ అందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్కి ఈ రోజు వెళ్ళాము. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తున్నాము. సో మామూలుగా ఉన్న ప్రోగ్రెస్ రిపోర్ట్ కాకుండా దీంట్లో ఒక్కొక్క పేరెంట్స్తో టైం స్పెండ్ చేస్తూ, ఆ టీచర్ కనీసం ఒక 5-10 మినిట్స్ అయినా స్పెండ్ చేస్తూ ఆ పిల్లలతో, ఆ పిల్లలు ఒక స్టూడెంట్ గురించి వాళ్ళకి స్ట్రెంగ్త్ ఏంటి, వీక్నెస్ ఏంటి, ఏ సబ్జెక్ట్లో వాళ్ళు మంచిగా చదువుతున్నారు, ఇంకా ఏ సబ్జెక్ట్లో వాళ్ళు వీక్ ఉన్నారు, ఏం చేస్తే వాళ్ళు ఇంప్రూవ్ అవుతారు. సో ఇది అంతా ఫీడ్బ్యాక్తో అండ్ ఇంకా వాళ్ళకి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీ కానీ వేరే స్పోర్ట్స్లో కానీ ఆర్ట్స్లో కానీ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటాయి. సో దాని గురించి కూడా చెప్తారు. సో ఇది ఒక హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిపోర్ట్ అలాగా ఉంటుంది. మామూలుగా మనం ప్రోగ్రెస్ రిపోర్ట్ అంటే మనం చదివినప్పుడు ఎలా ఉంటుంది, జస్ట్ మీ పిల్లలు బాగా చదవట్లేదు అలా అలా చెప్పేసి వదిలేస్తారు. కానీ అలా కాకుండా గవర్నమెంట్ ఉద్దేశం ఏంటంటే ఆ స్టూడెంట్కి ఇప్పుడు ఇంకా ఏం చేస్తే వాళ్ళు ఇంకా మంచిగా నేర్చుకుంటారు, ఆ ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. ఇంకా ఈ రోజు ఇంకా చాలా యాక్టివిటీస్ కూడా ఇక్కడ అరేంజ్ చేసాము. మనకి పేరెంట్స్కి కూడా యాక్టివిటీస్ ఉన్నాయి, టగ్ ఆఫ్ వార్ కావచ్చు, లేకపోతే మ్యూజికల్ చైర్ పెట్టడం జరిగింది. అండ్ పిల్లలతో ఈ రోజు అందరూ కూడా మిడ్ డే మీల్ కూడా చేస్తారు. మనం గవర్నమెంట్ నుంచి ఫైన్ రైస్ కూడా ఇస్తున్నాము. సో పేరెంట్స్కి కూడా ఈ రోజు ఇక్కడ భోజనం అరేంజ్ చేయడం జరిగింది. సో ఇలాంటిది ఇంకా ఫ్యూచర్లో కూడా చాలా ఆర్గనైజ్ చేస్తే ఇంకా బాగుంటుంది. అండ్ ఇంకా పేరెంట్స్ కూడా చాలా యాక్టివ్గా వచ్చి పార్టిసిపేట్ చేయాలి. ఎందుకంటే ఒక్కరోజు వాళ్ళు రావచ్చు, వచ్చి అప్పుడు వాళ్ళు పిల్లల గురించి వాళ్ళు తెలుసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది.
అంటే మరి స్కూల్లో ఉన్నాం కాబట్టి విద్యాశాఖ మంత్రి అంటే ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు అంటే ఆయన ఛార్జెస్ తీసుకున్న తర్వాత ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్లో చాలా రీఫార్మ్స్ తీసుకొచ్చారని అయితే చెప్తున్నారు. వాస్తవానికి ఏం తీసుకొచ్చారు అసలు యాక్చువల్లీ?
యాక్చువల్లీ ఇప్పుడు మనం చూస్తే ప్రతి గవర్నమెంట్లో మనకి చాలా మంచి స్కీమ్స్ తీసుకొస్తారు, ఎస్పెషల్లీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి. సో ఇప్పుడు అయితే మనకి చూస్తే ఫైన్ రైస్ ఒకటి పెట్టడం, అది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేసిన ఇనిషియేటివ్. మన క్వాలిటీ చూస్తే చాలా బాగుంటుంది. సో పిల్లలు ఎవరు కూడా మంచి ఫుడ్ తినాలి, దానివల్ల న్యూట్రిషన్ డెఫిషియన్సీ ఏమి ఉండకూడదు అనే ఉద్దేశంతో అది పెడుతున్నాము. ఇంకా అందరికీ కూడా కొత్త యూనిఫామ్ కానీ, కొత్త బ్యాగ్ కానీ, కొత్త షూస్ కానీ, ఇంకా మంచి సిలబస్తో బుక్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఇంకా స్మార్ట్ క్లాస్ రూమ్స్ కానీ, ఫర్నిచర్స్ కానీ ఎక్కడెక్కడ లేదు అది కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఒక గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, కానీ ఇప్పుడు మీరు వెళ్ళి చూస్తే ఇది గవర్నమెంట్ స్కూల్ అలాగా కనిపించదు. యాక్చువల్లీ మనం చదివినప్పుడు గవర్నమెంట్ స్కూల్ స్టాండర్డ్ చాలా లో ఉంది, కానీ ఇప్పుడు చూస్తే చాలా మంచిగా ఉంది. సో ఇది అంతా న్యూ రిఫార్మ్స్ తీసుకొస్తున్నారు. అంటే ఇంకా తల్లికి వందనం కూడా స్కీమ్ పెట్టారు. 2 స్టూడెంట్స్ ఉంటే కూడా వాళ్ళకి మనం కంప్లీట్ చేసుకోవచ్చు.
ఎంతమంది ఉన్నారు? ఏంటి ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టారు కదా, ఏంటి దీనివల్ల ఉపయోగమేనా లేదంటే మీకు ఏమైనా టైం వేస్ట్ అవుతుందా దీనివల్ల?
టైం వేస్ట్ అని అనుకోకూడదండి. ప్రతి దీనికి మనం అనేది కాస్త టైం కేటాయించి పిల్లల గురించి రావాలి కాబట్టి వచ్చి ఇక్కడ ఉన్న విషయాలు తెలుసుకోవడానికి అన్నీ మన గురించి సార్లు ఇబ్బంది పడకుండా చెప్తున్నారు కాబట్టి మనం వచ్చి చూసుకుంటున్నాం. అందుకోసం మాకేం ఇబ్బంది అనేది లేదు.
మరి మిమ్మల్ని పిలిచి పిల్లలు ఎలా చదువుతున్నారో చెప్పి అన్నీ మీకు చెప్పేసి వాళ్ళ ప్రోగ్రెస్ అంత ఇచ్చి పెట్టేయడమే కాకుండా ఇంకా మీకు ఆటల పోటీలు కావచ్చు, మళ్ళీ పిల్లలతో కలిసి భోజనం కావచ్చు, ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది ఈ వాతావరణం?
ఇవన్నీ బాగున్నాయని అనిపిస్తుంది. ఇంతకు ముందు కంటే ఇవన్నీ ఎంకరేజ్ చేసి చాలా బాగా చేస్తున్నారనేసి చెప్పగలను అంతే.
ఓకే. మరి ఇది మీ పిల్లలకి స్కూల్స్లో బ్యాగ్ కావచ్చు, యూనిఫామ్ కూడా ఇచ్చారు, ఎట్లా ఉన్నాయి ఇవన్నీ బుక్స్ ఇవన్నీ?
అన్నీ బాగున్నాయండి. ప్రైవేట్ స్కూళ్ళు మోడల్గా అన్నీ వచ్చాయి, బాగున్నాయి. చదువు, ఎగ్జిబిషన్, గేమ్స్ అవన్నీ కేటాయించి అన్ని టైంకి చెప్తున్నారు, బాగున్నాయి.
అన్నీ బాగున్నాయి. మరి భోజనం సంగతి ఏంటి, ఎట్లా ఉంది అంటున్నారు ఇక్కడ స్కూల్లో పెట్టే భోజనం?
భోజనం గురించి పర్వాలేదు, బాగే ఉన్నాయి అంటున్నారు, ఇక్కడే తింటున్నారు.
సన్న బియ్యం పెడుతున్నారంట, నిజమేనా చెప్పారా మీ పిల్లలు?
మరి చెప్పలేదు కానీ క్యారేజీలు అయితే దాటలేదు, ఇక్కడే తింటున్నారు ఇద్దరు పిల్లలు.
ఇంతకుముందు క్యారేజీలు తెచ్చేవారంట?
ముందు క్యారేజ్ తెచ్చేవాడు అబ్బాయి, పెద్ద అబ్బాయి తీసుకొచ్చేవాడు.
ఎందుకు ఇంతకుముందు క్యారేజ్ తెచ్చుకునేవాడివి? ఎందుకు తెచ్చుకునేవాడివి?
అప్పుడు ఇక్కడ సరిగ్గా ఉండేది కాదు.
అన్నము కూడా మాడేది అని అనేవాడు.
అప్పుడు ఇక్కడ సరిగ్గా అన్నము బాగోదు, మాడినట్టు ఉండేది. అందుకు నేను క్యారేజ్ తెచ్చుకునేవాడిని.
ఇప్పుడు తెచ్చుకోవట్లేదా?
ఇప్పుడు తెచ్చుకోవట్లేదు.
ఇప్పుడు ఎట్లా ఉంటుంది అన్నం?
ఇప్పుడు బాగానే ఉంటుంది. ఎప్పుడైనా మా సారే భోజనం దగ్గర నుంచి చేపిస్తాడు కూర. ఇప్పుడు మాత్రం బాగుంది బాగా.
సరే, ఇవన్నీ ఎందుకు ఇప్పుడు గతంలో బాగోలేదు అన్నావు, ఇప్పుడు బాగుంది అంటున్నావు. ఇప్పుడు ఈ మార్పు రావడానికి కారణం ఎవరో తెలుసా?
నారా లోకేష్.
మరి ఏం చెప్తావు ఆయనకి?
ధన్యవాదాలు.
ధన్యవాదాలు చెప్తా, thanks.
ఏంటమ్మా మరి మీకు తల్లికి వందనం పడిందమ్మా?
ఇద్దరు పిల్లలకి పడ్డాయండి.
ఇద్దరు పిల్లలకి పడింది, ఒకరికే కదా పడేది?
లేదు, అతను వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి చేస్తానన్నాడు, ఆ పని నిలబెట్టుకున్నాడు. అన్నీ బాగున్నాయి.
సంతోషమేనా అనిపిస్తుంది ఈ మీటింగ్ పెట్టడం స్కూల్స్లో?
చాలా బాగా అనిపిస్తుందండి. ఎందుకంటే మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఏంటి అనేది ప్రతీదీ మనకు తెలియాలి. తెలియకుండా వాళ్ళు ఎలా చదువుతున్నారు, చదవట్లేదు అనేది కూడా తెలియాలి. మనం నెక్స్ట్ ఎలా చదువుతున్నారు అంటే చదువుతున్నారా అసలు లేదా, స్కూల్కి వెళ్తున్నారా అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి ఒక పేరెంట్ అయ్యుండి.
అంటే ఇప్పుడు లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా అయిన తర్వాత ఇప్పుడు ప్రతి స్కూల్లో కూడా మొత్తం ఓవరాల్గా ప్రతి స్కూల్లో కూడా ఈ మీటింగ్ ఏర్పాటు చేయమని అయితే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అంటే ఒకే రోజు. సో ఏర్పాటు చేయడం అంటే స్టూడెంట్స్ ఇంటి దగ్గర ఎలా ఉంటున్నారు, స్కూల్లో ఎలా ఉంటున్నారు అనేది మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో అయితే మీటింగ్ పెట్టారు. ఓవరాల్గా ఎలా అనిపిస్తుంది లోకేష్ గారు వచ్చిన తర్వాత ఏమైనా మార్పులు వచ్చాయా మీ పిల్లల విషయంలో కావచ్చు, ఏదైనా చదువుల విషయంలో?
చాలా బాగా అనిపిస్తుందండి. లోకేష్ గారు ప్రతీదీ కూడా ఆయన ఆలోచించే చేస్తారు. పిల్లలు బాగా చదువుకోవాలని, మంచి ఉన్నత స్థాయిలో ఉండాలి, అందరికీ ఉపయోగపడేలాగా. గవర్నమెంట్ స్కూల్స్ అని చెప్పేసి ఒక లో స్థాయిగా ఏదో ప్రైవేట్ స్కూల్స్లో అయితేనే బాగా చదువుతారు, ఇంగ్లీష్ రాదు, ఏం లేదు అని అనుకుంటా ఉంటాం. కానీ అలా కాదండి. గవర్నమెంట్ స్కూల్లో కూడా పిల్లలు బాగా చదువుతారు. మంచి ఉన్నత విద్యను అభ్యసించి మంచి గవర్నమెంట్ జాబ్స్ కొట్టిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. చాలా ఉపయోగకరం.
అంటే ఇక్కడ ఎలా ఉన్నాయి ఫెసిలిటీస్, ఎలా ఉన్నాయండి ఇప్పుడు యూనిఫామ్ కావచ్చు, బ్యాగ్స్, బుక్స్ ఇవ్వడంలో అవి గవర్నమెంట్ శ్రద్ధ ఎలా ఉంది? మంచివి ఇస్తున్నారా లేదంటే ఏవి పడితే అవి ఇచ్చేస్తున్నారా?
లేదండి, చాలా బ్రాండెడ్వే ఇస్తున్నారండి. యూనిఫామ్స్ ఏంటి, బ్యాగ్స్ ఏంటి, బుక్స్, షూస్ మొత్తం బ్రాండెడ్వేనండి. చాలా బాగుంటున్నాయి. గత ప్రభుత్వంతో పోలిస్తే ఇవి ఇంకా చాలా బెటర్గా ఉన్నాయండి. చాలా బాగున్నాయి అసలు.
అంటే ఒక మదర్గా చెప్పండి, నార్మల్గా చాలామంది ఎంత అంటే మనసులో బయటకు చెప్పకపోయినా మనసులో అయితే అనుకుంటాం, అంటే పక్క పక్క వాళ్ళగా మన పిల్లల్ని కూడా ప్రైవేట్ అంటే కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేస్తే బాగుంటుంది, అక్కడ చదివిస్తే బాగుంటుంది అనిపిస్తుంది కదా. మరి గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నట్టుగా ఏమైనా ఫీల్ అవుతున్నారా ప్రస్తుతానికి?
ఏమైతే ప్రైవేట్ స్కూళ్ళు గవర్నమెంట్ స్కూల్ అనే తేడా ఏం లేదండి. గవర్నమెంట్ స్కూల్ అయినా సరే బాగా ఉంటుంది. గేమ్స్ విషయంలోనైనా సరే, పిల్లల చదువుల విషయంలో అయినా, టీచర్స్ డిసిప్లిన్ విషయంలో కూడా, అన్ని విషయాల్లో కూడా చాలా బాగుంటుందండి గవర్నమెంట్ స్కూల్లో.
మరి ఈరోజు ఏంటి స్కూల్లో ఉన్నారు మీ పాపతో?
పాప కోసమని శ్రద్ధ తీసుకున్నాం మేము. అది లోకేష్ గారు ఇది పెట్టారు కదా, అసలు చూద్దాం అసలు ఎలా ఉంది, అసలు ఎలా మారిందా, ఇంకా ఇంప్రూవ్ అవుతుందా లేదా అని ఆలోచనతో మేము వచ్చాము.
ఏంటి మరి ఈరోజు ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టడం వల్ల ఉపయోగమేనా లేకపోతే ఏంటంటారు?
ఉపయోగమే. దానివల్ల కొంచెం మాకు శ్రద్ధ పెరిగిద్ది, పిల్లలకు కూడా చేస్తానికి కూడా బాగానే ఉండిద్ది అనే ఆలోచనతో ఉన్నాము.
మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ పిల్లలకి ఏమైనా మార్పు వచ్చిందా అండి?
వచ్చింది, కొంచెం ఇంప్రూవ్ అవుతున్నారు. అది
అంటే బుక్స్ కావచ్చు, యూనిఫామ్ కావచ్చు, ఈ షూస్ కావచ్చు, అన్నీ బాగానే ఉన్నాయండి?
బాగానే ఉన్నాయి.
ఏమా నీకేమనిపిస్తుంది? ఈ యూనిఫామ్ కావచ్చు, ఈ షూస్ వేసుకుంటున్నావు కదా, బాగున్నాయా లేకపోతే గతంలో ఇచ్చిన బాగున్నాయి అనిపిస్తుంది?
ఇయే బాగున్నాయి అనిపిస్తుంది.
ఏ బాగున్నాయా? యూనిఫామే బాగుందా?
బాగుంది.
మీ పాప ఇప్పుడు లంచ్ ఎక్కడ చేస్తుందండి?
ఇంట్లోనే, ఇక్కడ షాప్లో ఇక్కడ చేస్తుంది, స్కూల్లో చేస్తుంది.
స్కూల్లోనేనా? ఇంతకుముందు ఎలా ఉండేది? ఏమైనా ఫీడ్బ్యాక్ చెప్పిందా నాన్న ఎలా ఉంటుంది లంచ్ ఏంటనేది?
కొంచెం పర్వాలేదు అని చెప్పింది. ఫీడ్బ్యాక్.
తల్లికి వందనం ఏమైనా పడిందండి మీకు?
పాపకు పడింది, ఒక పాపకు పడింది, ఇంకో పాపకి ఫస్ట్ ఇయర్ కదా, ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఇప్పుడు.
అదే అదే తల్లి పాపకి. ఓకే, అవును, వాళ్ళకి తర్వాత వెళ్తారు.
తర్వాత చేస్తాను.
ఓకే, ఇంతకుముందు మరి ఒకరికే పడేది, ఇప్పుడు ఇద్దరికి పడుతుంది కదా, సంతోషమేనండి?
సంతోషమే.
ఓకే.